హాయ్ ఫ్రెండ్స్, కట్ వర్క్ కూడా మనం కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఇలా థ్రెడ్ piping ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. మనం కుట్టేసిన బ్లౌజెస్కి, ఓల్డ్ బ్లౌజెస్కి కూడా ఇలా piping అయితే చేసుకోవచ్చండి. చూడండి, మనం క్రాస్ పీస్ తీసుకోవాలి, అది కూడా ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా క్రాస్ పీసులు తీసుకోండి. ఇక్కడ త్రీ ఇన్ వన్ పాదాన్ని యూస్ చేస్తున్నాను. దీనివల్ల మనం పాదాలు మార్చే పని ఉండదు, సింగిల్ పాదం అస్తమానం తీసి పెట్టక్కర్లేదు. కరెక్ట్గా ఇలా నీడిల్ కరెక్ట్గా వచ్చిందా లేదో చూసుకొని సెట్ చేసుకోండి. ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అనేది తీసుకోండి, సన్నగా వస్తుంది. ఇలా ఒక సైడ్కి అనేది పావు ఇంచ్ ఫోల్డ్ చేసి చివరి కుట్టు పడుతుందా లేదా అనేది చూసుకుంటూ థ్రెడ్ చివరే కుట్టు వచ్చేలా చూసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా ఇటు సైడ్కే ఫోల్డింగ్ చేయాలి. మనం ఎటైతే కుట్టు వేసామో అటు సైడ్కే ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా వస్తుంది కదా. ఇప్పుడు ఓపెన్ అనేది లోపలికి వెళ్ళిపోయేలా చూసుకొని కట్ వర్క్ అనేది రివర్స్ చేసి స్టిచ్ చేసిన తర్వాత ఇలా పైనుంచి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. కార్నర్ వచ్చిన దగ్గర చూడండి, కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. మీరు ఈ కార్నర్ దగ్గర మార్కింగ్ చేసుకొని దీన్ని చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఇలాగా ఒక వి షేప్లో చిన్న ఫోల్డ్ చేయండి, చూపిస్తున్నాను చూడండి. ఇలాగా చిన్న ఫోల్డింగ్ చేసుకొని ఆ ఫోల్డింగ్ అనేది అసలు కదలకుండా చూసుకుంటూ కరెక్ట్గా ఇటు సైడ్ కూడా సెట్ చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టు ఇలా సెట్ చేసుకుని కార్నర్లో ఇలా నీడిల్ దింపుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకుంటే ఎలాంటి కట్ వర్క్ అయినా మనం ఈజీగా piping చేసుకోవచ్చు. ఈ రౌండ్ మొత్తం కూడా నిదానంగా మనం ఎప్పుడు కూడా piping క్లాత్ మీదకి ఇలాగ నెక్ వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కార్నర్ వచ్చేటప్పటికి ఒక హాఫ్ ఇంచ్ ముందే మనం నీడిల్ అనేది కిందకి దింపుకుని ఇలా కార్నర్ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎక్కువ చేయకూడదండి, జస్ట్ చిన్నగా చేసుకుంటే మనకు ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం సెట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. ఫుల్ వీడియోలో అయితే ఇంకా క్లియర్గా ఉంటుంది. వీడియో కిందనే ప్లే బటన్ ఉంటుంది, చెక్ చేయండి, ఫుల్ వీడియో వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.